రామ్మూర్తి వాళ్ళ మనవరాల్ని ఎత్తుకొని, అమ్మ అరుంధతి, నీకు చిన్నప్పుడు ఏమీ నేను చేయలేదు, ఇలా ఎత్తుకొని కూడా తిప్పలేదు, ఇప్పుడు అవన్నీ కోరికలు నేను తీర్చుకుంటానమ్మా, నిన్ను బాగా చూసుకొని అని చెప్పి చెప్తూ ఉంటారు రామ్మూర్తి. ఇంకా మంగళ అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, ఊర్లో కానీ ప్రపంచంలో ఎవరికి మనవరాలు లేరా, ఇతనికి ఒక్కడికే ఉన్నాడు ఏంటి బాగా ఎక్కువ చేస్తున్నాడు అని చెప్పి. ఇంకా అప్పుడే బాగి తీసుకొని ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది పాపని. ఇంకా తన అప్పుడే ఇంకా ఆ పాప పేరు పెట్టడానికి అని చెప్పి పూజ, గణపతి పూజ అవన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా పంతులు గారు వచ్చి ఏం పేరు ఆలోచించారండి అని చెప్పి అంటూ ఉంటారు పూజ అవుతున్నప్పుడే. ఇంకే పేరండి, మా అమ్మాయి పేరే అరుంధతి అని చెప్పి ఇంకా నామకరణం చేసేటప్పటికి ఇంకా మనోహరి అయితే చాలా షాక్లో కోపంతో చూస్తూ ఉంటుంది. మళ్ళీ అరుంధతి పేరే పెట్టారు ఈ పాపకని చెప్పి. ఇంకా ఆ తర్వాత అన్నప్రసన్న కూడా జరుగుతున్నట్టు మనకు చూపిస్తూ ఉంటారు. ఇంకా పాప పాకుతూ ఉంటే ఇంకా అంజలి, అమ్ము అందరూ కలిపి ఇటురా ఇటురా అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంకా పాప అలాగా నడిచి పాక్కుంటూ ముందుకు వెళ్తూ వెళ్ళి డైరెక్ట్గా గన్ను పట్టుకుంటుంది. ఇంకా అప్పుడు రామ్మూర్తి ఇలా అంటూ ఉంటాడు, పట్టుకోవడం పట్టుకోవడం గన్ను పట్టుకున్నావు అంటే ఇంకా అసుర సంహారం స్టార్ట్ చేస్తావు అప్పుడే అరుంధతి అని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా పాప ఆ గన్ను పట్టుకొని లేచి కూర్చొని ఇంకా మనోహరి వైపే చూపిస్తూ ఉంటుంది ఆ గన్ను పాయింట్ అవుట్ చేసి. ఇంకా మనోహరి అయితే ఒకేసారి షాక్ అయిపోతుంది. అక్కడ ఉన్న చంబ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇంకా బాగి అయితే మాత్రం ఎలాగైనా సరే మనోహరి అంతు చూడాలి మా అక్క అరుంధతి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. రామ్మూర్తి కూడా అరుంధతి ఇంకా మనోహరిని వదలదు, ఎలాగైనా సరే తన రివెంజ్ తీర్చుకుంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. మనోహరి మాత్రం చాలా షాక్లో చూస్తూ ఉంటుంది, తన వైపే కన్నుపెట్టి ఉందేంటి పాప అని చెప్పి. ఇంకా చాలా భయపడుతున్నట్టు ఆ చంబ ఇంకా మనోహరి కూడా చూపిస్తూ ఉంటారు మనకైతే మాత్రం. ఇంకా మరి ఇంకా మనోహరి ఇంకా మరి ఏం చేయబోతుందో రానున్న ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్. ఇంకా ఆ పాప కూడా చాలా ఫాస్ట్గానే పెద్దది అవుతున్నట్టు మనకు చూపిస్తున్నారు ఈ ఎపిసోడ్లో. Thank you friends for watching my videos. Please subscribe my channel. Thank you.